నమస్తే, శ్రీ వ్లాగ్స్కి స్వాగతం. శ్రీ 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 పద్మావతి గోదా సమేత వెంకటేశ్వరుని ఆలయం సంతోష్ నగర్లో ఉందండి. ఈ ఆలయానికి సంబంధించి నేను గతంలో కూడా ఎన్నో వీడియోలను అందజేశాను. ఈ ఆలయంలో స్వామివారికి సంబంధించి ప్రతి కార్యక్రమం కూడా ఎంతో వైభవోపేతంగా జరుగుతుంది. నల్లదీగ శ్రీనివాసాచార్యులు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ వైభవోపేతంగా జరుగుతాయి. మరి ఈ ధనుర్మాసాన్ని పురస్కరించుకుని గోదాదేవి కళ్యాణం భోగి పండుగ రోజున అంగరంగ వైభవంగా జరిగింది. గోదాదేవి కళ్యాణానికి సంబంధించిన విశేషాలను మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. హైదరాబాద్ సంతోష్ నగర్లో ఉన్న శ్రీ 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 పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి ఆలయం చాలా బాగుంటుందండి, నయనానందకరంగా ఉంటుంది. ఈ ఆలయంలో ప్రతి కార్యక్రమం కూడా వైభవోపేతంగా చేస్తారని చెప్పుకున్నాం కదా. ఇక భోగి పండుగ రోజున శ్రీ గోదాదేవి విష్ణుమూర్తుల కళ్యాణాన్ని వైభవోపేతంగా జరుపుతారు. ప్రతి వైష్ణవాలయంలో కూడా భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితోటి కళ్యాణం జరపడం జరుగుతుంది. మనం ఇప్పుడు ఆ కళ్యాణ మహోత్సవాన్నే చూస్తున్నాం. అంతకంటే ముందు గోదాదేవి యొక్క కథని కూడా తెలుసుకుందాం. తమిళనాడులోని శ్రీ విల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడనే భక్తులుండేవారు. ఈ విల్లిపుత్తూరులోనే శ్రీకృష్ణుడు మర్రి ఆకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం. అందుకే ఇక్కడి ఆలయంలోని ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే. విష్ణుచిత్తుడు నిత్యం ఆ కృష్ణుడికి పుష్పమాలల్ని అర్పిస్తూ ఉండేవాడు. విష్ణుచిత్తుడి అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి ఆ బిరుదు దక్కింది అని చెప్తారు. ఆయనను విష్ణు భక్తులైన ఆళ్వారుల్లో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియాళ్వారు అంటే పెద్ద ఆళ్వారు అనే గౌరవాన్ని కూడా అందించడం జరిగింది. అలాంటి పెరియాళ్వారు ఒకసారి తులసి మొక్కల కోసం పాదులు తీస్తూ ఉండగా అక్కడ ఒక పాప కనిపిస్తుంది. ఆమెను సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించి పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు. ఆమెకు కోదై అంటే పూలమాల అన్న పేరుతో గారాబంగా పెంచసాగాడు. ఆ పేరే క్రమంగా గోదాగా మారింది. గోదాదేవి చిన్నప్పట్నుంచి కృష్ణుడి లీలల్ని ఆడుతూ పాడుతూ పెరిగింది.
యుక్త వయసుకొచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోతుంది. కళ్ళు మూసినా తెరచినా ఆ నల్లని వాడే కనిపించసాగాడు. తన చుట్టూ ఉన్న స్నేహితురాళ్లంతా ఒకప్పటి గోపికలని, తానుండే విల్లిపుత్తూరు ఒకనాటి గోకులమని భావిస్తూ వచ్చింది. అంతేకాదు, తన తండ్రి విష్ణు చిత్తుడు రోజూ భగవంతుని కోసం రూపొందించే మాలలను ముందు తనే ధరించి తనలో ఆ కృష్ణుణ్ణి చూసుకుని మురిసిపోయేది. ఈ దృశ్యం ఒకరోజు విష్ణుచిత్తుని కంట పడనే పడింది. తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్లూ ఆ దేవదేవుడి పట్ల అపచారం జరిగిందని బాధపడతాడు. కాని ఆ రోజు కృష్ణుడు అతనికి కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్ భూదేవి అవతారమేనని, ఆమె వేసుకున్న మాలల్ని ధరించడం వల్ల తనకు అపచారం కాదు కదా, ఆనందం కలుగుతోందని తెలియచేస్తాడు. ఇలాంటి సంఘటనలన్నీ గోదాదేవి మనసులో కృష్ణ ప్రేమను మరింతగా పెంచుతాయి. తనకి పెళ్ళంటూ జరిగితే ఆయనతోనే జరగాలి అని అనుకుంటుంది. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలు పెడుతుంది. ఈ వ్రతం చేయాలి అంటే ఆహారానికి అలంకారానికి సంబంధించిన చాలా కఠినమైన నియమాలను పాటించవలసి ఉంటుంది. అలా గోదాదేవి తాను వ్రతాన్ని పాటించడమే కాకుండా తన చెలికత్తల్ని కూడా చేయమంటూ ప్రోత్సహిస్తుంది. తన స్నేహితురాలని మేలుకొలిపేందుకు, వారికి వ్రత విధానాలను తెలియచేసేందుకు, తనలో ఉన్న కృష్ణ భక్తిని వెల్లడించేందుకు ముప్పై పాసురాలను పాడుతుంది గోదాదేవి. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తునింట్లోనూ వినిపించే తిరుప్పావై. ఇలా సాగుతున్న గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు లొంగిపోక తప్పలేదు. దాంతో ఆయన విష్ణుచిత్తునికి కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని, అక్కడ రంగనాథుడిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్తాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులు కూడా ఈ విషయాన్ని తెలియచేస్తాడు. కృష్ణుడి యొక్క ఆదేశాలను విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధుల్లేకుండా పోతాయి. వెంటనే గోదాదేవిని విల్లుపుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరుతాడు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకువెడతారు. పెళ్లి కూతురుగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తూ ఉండగానే ఆ రంగనాథునిలో ఐక్యమైపోతుంది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు భోగి రోజు జరుగుతుంది. అందుకే ప్రతి వైష్ణవాలయంలో భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితోటి కళ్యాణం జరుపుతారు. ఆ కళ్యాణ మహోత్సవాన్నే మీరందరికీ అందించడం జరుగుతోంది. శ్రీ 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 పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం సంతోష్ నగర్లో శ్రీ శ్రీనివాసాచార్యుల వారి చేతుల మీదుగా వివాహ మహోత్సవ కార్యక్రమం వైభవోపేతంగా జరిగింది.
అవకాశం ఉన్నవారు ఆలయాన్ని కూడా సందర్శించండి. ఆలయానికి సంబంధించిన గూగుల్ మ్యాప్ అడ్రస్, ఫోన్ నెంబర్లు అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ ఆలయం కూడా చాలా బాగుంటుందండి. ఈ ఆలయంలో ప్రతి ఏకాదశికి కూడా స్పెషల్గా పూజ వంటి కార్యక్రమాలు జరుగుతాయి. స్వామివారి కళ్యాణం అయితే నయనానందకరంగా సాగుతుంది. ఇలా ఒకటని కాదండి, ప్రతి కార్యక్రమాన్ని కూడా చాలా వైభవోపేతంగా జరుపుతారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ గోదాదేవి కళ్యాణం అంటే గోదాదేవి విష్ణుమూర్తుల కళ్యాణ మహోత్సవాన్ని అందించాలనే నా ఆలోచన మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.